Hello friends, welcome to my channel Aishu Baby Creations. మీరు వ్లాగింగ్ ఛానల్ స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందని చెప్పలేను, కానీ ఒక ప్లాన్తో స్టార్ట్ చేస్తే డెఫినెట్గా వ్లాగింగ్ చేస్తూ మీరు లక్షల్లో అనే సంపాదించవచ్చు. నాకు కెమెరా లేదు, లైఫ్ బోరింగ్ అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో తర్వాత ఒక క్లారిటీ అనేది వస్తుంది. వ్లాగింగ్తో ఒక ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, అసలు డబ్బులు ఎలా వస్తాయి అనేది మీకు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వ్లాగింగ్ ఛానల్లో మీరు డైలీ చేసే పనులు, అది ట్రావెలింగ్ కావచ్చు, స్టడీ కావచ్చు, ఆఫీస్ వర్క్ కావచ్చు, అది ఏ ఇంటి పనులు కావచ్చు, అది ఏ పని అయినా మీరు ఎమోషన్స్ తో కెమెరాలో రికార్డ్ చేసి అప్లోడ్ చేయడాన్ని మనం వ్లాగింగ్ అని అంటాం. వ్లాగింగ్ అంటే జస్ట్ వీడియోస్ కెమెరాలో తీయడం కాదు, ఒక విషయాన్ని మీరు ఎఫెక్టివ్ గా ఎమోషన్స్ తో ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా మీరు చెప్పగలగాలి. వ్లాగింగ్ అంటే మీ యొక్క వీడియోని రియల్ గా చూపించడం, మా ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా ఇంట్రెస్టింగ్ గా చెప్పడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. లగ్జరీ లైఫ్ కాదు, మీరు మీ ఒపీనియన్ ని, మీ యొక్క థాట్స్ ని మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనేది చాలా అనేది ఇంపార్టెంట్. వ్లాగింగ్ ఛానల్లో మీరు మంచిగా మనీ ఎర్న్ చేయాలంటే చేయాల్సిన పనులు ఏమిటి? స్టెప్ వన్, మీరు ఎటువంటి వ్లాగ్స్ చేయాలనుకుంటున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. Food vlogs, travel vlogs, family vlogs, comedy vlogs, opinion vlogs, ఇలా చాలా టైప్స్ ఉంటాయి వ్లాగ్స్ లో. మీరు ఏ వ్లాగ్స్ చేయాలనుకుంటున్నారు అనేది ఒకటి ఫిక్స్ అవ్వండి, ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. స్టెప్ టూ, మీ దగ్గర కెమెరా లేదు అని బాధపడకండి, మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ తో స్టార్ట్ చేయండి. వీడియో చేసేటప్పుడు జస్ట్ మీకు కావాల్సింది నేచురల్ లైట్, మీరు మీ ఆడియో అనేది క్వాలిటీగా ఉండడం అయితే చూసుకోవాలి. స్టెప్ త్రీ, మీరు హ్యాష్ ట్యాగ్స్ అయితే యూజ్ చేయడం అయితే మర్చిపోకండి. ఏవైతే ట్రెండింగ్ లో ఉన్నాయో ఆ హ్యాష్ ట్యాగ్స్ అయితే డెఫినెట్ గా యూజ్ చేయండి. Step four, consistency. So మీరు వీడియోస్ అప్లోడ్ చేసేది కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేయాలి. డేకి ఒక వీడియో అప్లోడ్ చేస్తారా, ఓకే ఇనఫ్. లేదు టూ డేస్కి ఒకసారి వేస్తారా, అదే ఫాలో అవ్వండి. లేదు వీక్కి టూ త్రీ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. సో మీరు ఫస్ట్ ఏదైతే అనుకుంటున్నారో మీరు లాస్ట్ వరకు అదే కన్సిస్టెన్సీతో అదే టైంకి అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. స్టెప్ ఫైవ్, ఒరిజినాలిటీ. మీ కంటెంట్లో ఒరిజినాలిటీని మెయింటైన్ చేయండి. ఎవరో వీడియోస్ తీసుకొచ్చైతే అసలు అప్లోడే చేయకండి. మరి చూసారు కదా అసలు వ్లాగింగ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మనీ ఎర్న్ చేయాలి అనేది. మరి ఈ స్టెప్స్ ఫాలో అయితే మీరు కూడా ఛానల్ క్రియేట్ చేసుకొని మనీ అయితే యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video.